వెండి బంగారముల కంటే కోరదగినది నీ వాక్యం అంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వెళ్ళేటప్పుడు ఒక్కొక్క కేజీ బంగారాన్ని నేను ఇస్తాను అని చెప్పాను అనుకోండి, ఎవరైనా వద్దు అంటారా? ఎవరు వద్దనం. మరి దానికంటే శ్రేష్టమైనది అని బైబిల్ను గురించి చెప్పబడతా ఉంది, వాక్యమును గురించి చెప్పబడతా. దేవుని యొక్క లేఖనం ఎవరి చేతిలో ఉండాలి? ప్రతి ఒక్క క్రైస్తవుని చేతిలో ఉండాలి. ఎందుకు అంటే చక్కటి మాటలు దీనిలో రాయబడ్డాయి. ఈ మాటలు మనం చదివితే మన బ్రతుకులు మార్చివేయబడతాయి. దొంగలు ఎవరైనా మార్చగలిగారా? వ్యభిచారులు ఎవరైనా మార్చగలిగారా? నరహంతకులు ఎవరైనా మార్చగలిగారా? ఎవరు మార్చగలిగారు చెప్పండి? దేవుని సేవకులు బోధిస్తున్నటువంటి దేవుని యొక్క వాక్యం. ఈరోజు అద్భుతాలు జరుగుతున్నా, స్వస్థతలు జరుగుతున్నా, మానవుని యొక్క బ్రతుకులు కట్టబడుతున్నా దేవుని యొక్క వాక్యం మాత్రమే కార్యం జరిగిస్తుంది. ఇది మనం నమ్మాలి గనుక ప్రతి చేతిలో కూడా ఏముండాలి చెప్పండి?